తీసుకోవటం లేదా? రేషన్ తీసుకోవటం లేదా? తీసుకోవటం లేదా? ఎవడన్నా ఇంకేం నొప్పి అయిందా? రోజు 200 సంపాదించుకోలేరా?
బట్టి సారేనా మీరంతా? బట్టి కాల్చడము మన సారా అమ్మడమేనా? ఇంకా రాంపల్లో ఉన్నారా? రాంపల్లో ఉన్నారండి. ఇంకా మరి చెప్తా, రాసుకో పేరు రాంపల్లో. ఇంకా ఒకటే పేరు చెప్పేసాడు, ఇప్పుడు పిలిపించేస్తాం. ఇంకా మారలు ఇద్దరు ఉన్నారు, అదే చెప్పేయండి. మళ్ళా ఎవరు ఉన్నారో వాళ్ళందరూ చెప్పేసేయండి. మేము ఇలానే ఉంటాం సార్ అంటే ఇంకా మా పని మేము చేసుకుంటాం. మీరు మారరు, మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఏదో చేస్తారు, మేము మీరు ఇబ్బంది పడిపోతారు. ఏమి అందరికీ పెళ్ళాం పిల్లలు ఉన్నారు, అందరికీ ఇంకా వయసు ఉంది. ఏమి ఒకరేమి అంత పెద్ద ఇదేం కాలేదు. గవర్నమెంట్ అన్ని సహకారాలు అన్నీ ఇస్తూ ఉంది, మంచిగా అన్నీ వినియోగించుకుంటున్నారు. మంచిగా మారి ఏమి మీ భార్య పిల్లలు పోయించుకుంటారా, అది మీ ఇష్టం. లేదు సార్ మేము ఇలానే ఉంటాము, మీరు ఏమని చేసుకోండి అంటే కన్నా నేను నా నరసింహావతారం ఎత్తాను, మీ కర్మ ఏమి నా చేతి దొరికినారా ఏమి వాళ్ళకి భార్య పిల్లలు లేరా, మీ సారా తాగి ఎంతమంది చనిపోతున్నారు, ఇవన్నీ మంచి పనులా పోతే పని చెప్పు పోతే పని మనకు అలవాటు ఉంది. ఏమి మీరు కలిపేది ఏమన్నా క్వాంటిటీ ఉంటుంది, ఏమన్నా క్వాంటిటీ కొలితే వేస్తారా దాంట్లో ఏమన్నా? ఇక నా నవసాగరం ఇంత వేయాలా, చెక్క ఇంత వేయాలా, ఇంత బెల్లం వేయాలా, ఇంత ఇది రూల్ ఉందా మీకు? 7 మంది వేసి ఎవడు తాగుతాడు వాడు తాగి తాగి
సార్ కానీ ఒక్కసారి మీ మీద కానీ ఎవరి మీద అయితే మీకు అర్థమవుతుంటుంది. ఒక్కసారి కానీ ఈరోజు కానీ సార్ చిన్న చూపు కానీ చూడకోకపోతే ఏదో పెద్ద చూపు చూసినా కూడా సరిపోయింది. అదే కానీ కొంచెం తీక్షణంగా చూస్తుంటే ఈ పాటికి దాని శిక్ష ఎంతో తెలుసా? శిక్షలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఒకసారి ఇరుక్కున్నారనుకో అందరినీ పెడతాం, గుర్తుపెట్టుకోండి. సారు చాలా చాలా పర్టికులర్గా చెప్తున్నాడు. తన సొంత విషయాలు తీసుకొని వస్తున్నాడు సారు, అది గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? సొంతంగా.
డబ్బులు వస్తాయంటే దేశానికి అంటే లేదు. ఇప్పుడు ఎంతో కొన్ని లక్షల కోట్లు ఏమి ఎంతో వెనుకబడిపోయినా మనం ఇప్పుడు ఈ కరోనా వల్ల. మీకు అవన్నీ తెలియదు, ఇవన్నీ మీకేమో సార్ అంతే సారే అమ్ముకుంటాము, తాగుతాము, తింటాము సార్, మాకేం పట్టింది ఇవన్నీ, ఏమి ఎంజాయ్ చేస్తాం సార్ అండి. దేశం గురించి ఎవరు ఆలోచించడం అంత పెద్దగా లేరు. అన్నీ అర్థం చేసుకోవాలి మీరు. ఇప్పుడు ఎందుకు వాళ్ళైతే ఇప్పుడు ప్రధానమంత్రి ఎందుకు అంత పోతున్నారు? అరే దేశంలో మనం లేకపోతే దేశం లేదు ఖచ్చితంగా, అంతే కదా. మనం లేకపోతే దేశం ఏముంటుంది ఇంకా? కాబట్టి మనం బతికితే దేశం ఉంటుంది. వాళ్ళ వల్ల మనకు వ్యాపారాలు అవుతాయి, వ్యాపారాల వల్ల నేను వచ్చే 1 వీక్ లోపల ప్రతి ఒక్కరు ఎంతమంది ఉన్నారు మొత్తం నేను మళ్ళీ చెక్ చేస్తే కరెక్ట్గా ఆ ఇంటి అడ్రస్ కరెక్ట్గా ఉండాలా, ఫోటోలు పెట్టేసి ప్రతి ఒక్కరు మెయింటైన్ చేయండి. క్రైమ్ నెంబర్ మెన్షన్ చేసేసి బాగా నీట్గా ఏమి వాళ్ళు ఏ క్రైమ్లో ఇన్వాల్వ్ అయినారో అవన్నీ పెట్టి మెయింటైన్ చేయండి.
ఇంకేమైనా నువ్వు చెప్తావేమన్నా? అది కూడా కష్టమే. ఏమి నేను ఎప్పుడు వస్తానో, ఎలా వస్తానో, ఎక్కడ వస్తానో, ఎక్కడ పట్టుకుంటానో తెలియదు. ఇప్పుడే మధ్యలో చెప్పినాను వాళ్ళకి ఆల్రెడీ ఏమి చెప్పేశాను, మానుకుంటాను సార్ చెప్పారు. నిన్న ఇప్పుడు ఉదయం కూడా రోలపడతాండ, ఎల్లమ్మ గుట్ట, మళ్ళా ఏమి లక్ష్మీ తాండ.